అసలు విషయం ఏంటంటే నేను ఈ రోజు పత్రికా విలేకరుల సమావేశం పెట్టడానికి కారణం ఏందంటే ఈ కాయిదాలు మీ మంత్రిత్వ శాఖలు ఉంటాయి మిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ మీ డిపార్ట్మెంట్లు ఉంటాయి ఇవన్నీ ఇవేవో కేసీఆర్ గారు సంతకాలు పెడితే కేసీఆర్ దగ్గర ఉన్న ఉత్తరాలు కావి జోషి గారు ప్రిన్సిపల్ సెక్రటరీ తర్వాత ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీస్ చీఫ్ సెక్రటరీ గారు తర్వాత మినిస్టర్ గారు ఈ ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ కూడా సెక్రటరీలో ఉంటాయి ఒకసారి వీటి లోతుగా పరిశీలించండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పరిశీలించిన తర్వాత కేసీఆర్ ఏం చేసిన నీకు అర్థమవుతుంది తెలంగాణ ఏర్పడ్డ నెల రోజుల్లో పట్టే స్పందించి సుప్రీంకోర్టులో పెటిషన్ వేస్తాము సెక్షన్ త్రీ కింద మీరు దీనిపైన రిఫర్ చేయండి అని చెప్పి లేఖ రాసినటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలా అవగాహన లేకుండా ఈ కృష్ణా వాటర్ డిస్ట్రిబ్యూషన్ పైన కొంతైనా మరి అవగాహన తెచ్చుకోండి అని చెప్పి నేను కోరుతున్నా నోట్లకు వస్తున్నాయి పదాలు దూషించాలని కానీ ఇంకా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్నాడా ఇది ఇవి ఏం మాట్లాడిన నిన్న కేసీఆర్ గారి మీద సెక్షన్ త్రీ వితిన్ వన్ మంత్ తెలంగాణ ఏర్పడ్డ కేసీఆర్ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి తొలి రోజుల్లో లేఖ రాష్ట్రం సెక్షన్ త్రీ కింద ఇంటర్ వాటర్ డిస్ప్యూట్ మళ్ళీ నాలుగు రాష్ట్రాలకు మూడు రాష్ట్రాలకు కాదని చెప్పి చెప్పినాం ఉమాభారతి గారు ఆర్డర్ మీద సంతకం పెట్టింది తెల్లారి మహారాష్ట్ర కర్ణాటక ఎంపీలు అన్ని పార్టీల ఎంపీలు అధికార పక్షం ప్రతిపక్షాలు అన్ని కలిసి మమ్మల్ని వ్యతిరేకించిన పార్లమెంట్ ఒక అని లేసాను మా మీదికి మేము వెళ్ళ గురికిన నేను ఆ రోజు కమాన్ వాచ్ ది వీడియోస్ తెలంగాణ పట్ల సంపూర్ణంగా అర్థం చేసుకున్న పార్టీ ఏది అది కాంగ్రెస్ పార్టీ సమస్యల పట్ల అర్థం చేసుకోవాలి నేను అందుకే చివరిగా నా లేఖన రాసిన నేను లెటర్స్ వర్క్ టువర్డ్స్ రైట్ ఫుల్ షేర్ అండ్ ఎన్ష్యూర్ ద స్టేట్స్ అవర్ ప్రయారిటీ మా ప్రయారిటీ మా పార్టీ ప్రయారిటీ ఏంది తెలంగాణ ప్రోగ్రెస్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అవర్ రోల్ ఎదర్ ఇన్ ఎస్టాబ్లిష్మెంట్ ఆర్ ఇన్ ది అపోజిషన్ మా పాత్ర తెలంగాణను కాపాడుకోవాల్సిన కను రెప్పల్లాగా కాపాడుకుంటాం తెలంగాణ మాకు తెలియదు అంటావు నువ్వు సెక్షన్ త్రీ మీద కృష్ణ వాటర్ డిస్ప్యూట్ తెలియదు మీరు నేను ఇంకొకటి అన్నారు ఏది ఆంధ్రప్రదేశ్కు ఎట్లా ఎట్లా ఒప్పుకున్నావు ఏది టూ నైన్టీ నైన్ ఈస్ టూ ఫైవ్ నైన్ ఫైవ్ ట్వెల్వ్ టీఎంసీ నీళ్లను ఎట్లా ఒప్పుకున్నావు అని అంటారు అది దట్ వాజ్ ఓన్లీ ఫర్ ద ఫస్ట్ ఇయర్ అని కూడా చెప్పిన ఆ రోజు మిన్నట్స్ ఆ రాష్ట్రం మిన్నట్స్ చదువు ఎందుకంటే కొత్త రాష్ట్రం ఏర్పడ్డది నీ నీ లేవు నీ లేవు తెలంగాణ కట్టలేదు ఇలా పాలమూరు ఎత్తిపోతల పథకము ఎలా దాన్ని నిర్మించడానికి కేటాయింపుల కోసం కొట్లాడుతున్నాం మనం ఇప్పుడు ఆ రోజు సముద్ర పాలయ్యే నీళ్లు వాడుకుంటే వాడుకోండి అని చెప్పినాం అదేదో పెద్ద ఆరోపణ చేసి ఈ బీజేపీ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు కొంత అయినటువంటి జ్ఞానం కూడా లేదు ఈ కృష్ణా నదీ జలాల పంపకం పైన కమాండ్ డిబేట్ రండి రేపు నేను సేవలు వస్తాం డిస్కస్ చేద్దాం నేను ఇవన్నీ చెప్తున్నా కదా ఇన్ని కాయిదాలు మీ ముందు పెడుతున్నా నేను